అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నానోల్లా. మీ కొరకు కూడా ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఆలస్యం చేయకుండా ముందుగాల మీరు హెడ్లైన్ చూడుర్రి, నేను ముందుగాల వార్త తయారు పెట్టుకుంటా. ఆవిర్భావ వేడుకలకు రానని హ్యాండ్ ఇచ్చిన సోనియా మేడం, కడుపులో లేని కావలిచ్చుకుంటే గారిపోదు కదా పాయిరం. రాష్ట్రంలో అప్రకటిత కరెంటు కోతలు, కేటీఆర్ కు చెప్పుకొని గోడల్లో వేసుకుంటున్న జనాలు. congress బీజేపీ దొందు దొందే, మేము వస్తే ముస్లింల ఆనవాళ్లే లేకుండా చేస్తామంటున్నది కాషాయమంద. కడుపులో లేని కావలించుకుంటూ వస్తుందా అనుల్లా? మనకేదో బిచ్చమేసినట్టు తెలంగాణ ఇచ్చినమని బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చినంత గొప్పగా చెప్పుకుంటున్నారు congress వాళ్ళు. తెలంగాణ కోసం అమరులైన వాళ్ళను బలి తీసుకున్నది congress వాళ్ళు కాదా? బలిగోరునులే పరామర్శించేటందుకొస్తే బాగోదేమో అనుకున్నట్టున్నది congress పార్టీ అధినేత్రి సోనియా గాంధీ మేడం. తెలంగాణ సోయి అందరికి అర్థమయ్యేది కాదు, ఈ మట్టి వాసన ఇక్కడ పుట్టినోళ్ళకే అర్థమైతది. మీది మాటలకు మీరంతా నా బిడ్డలని చెప్పుకొని ఓట్లేపించుకునేదే తప్ప congress వాళ్ళకి ఈ మట్టి పరిమాణాల గురించి ఏం తెలియదు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలనని పనివడ ఢిల్లీకి పోయి బతిలాడిండు సీఎం రేవంత్ సారు. సోనియా గాంధీ మేడం అప్పుడు వస్తా అని మాటిచ్చింది. అయితే తీరా ఇయ్యాల అచ్చుడు కుదరది, ఎండలు ఎక్కువ ఉన్నాయని తెలంగాణకు వచ్చే పర్యటన రద్దు చేసుకున్నది. ఇది ఒకటే చాలదా congress హైకమాండోళ్లకు తెలంగాణ మీద ఏ పాటి పాయిరం గారిపోతుందో? ఆఖరి నిమిషంలో సోనియా గాంధీ మేము రామనే వరకు లేనత్త కంటే గుడ్డత్త నయమన్నట్టు రాహుల్ గాంధీని పిలిచి కార్యం చేద్దామని చూస్తుంది సర్కారు. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టి అలా కాళ్లకు మడుగులొత్తుతున్న వీళ్లకు ఏమన్నా తెలంగాణ ఆత్మ ఉన్నదా? తెలంగాణ ప్రజల భావోద్వేగాలతోటి రాజకీయాలు చేసుడు తప్ప వీళ్ళు తెలంగాణకు చేసిన మేలైందని మండిపడుతున్నది తెలంగాణ సమాజం. చింత చచ్చినా పులుపు సావలేదంటుంటారు కదా, అగో అట్లనే ఉన్నది ఆంధ్ర చంద్రం సార్ కథ. తెలంగాణ నుంచి నడ్డి మీద దన్ని తరిమేసినాక ఇంకా శరం రానట్టున్నది. శిష్యుడిన సీఎం అయిందన్న కాన్ఫిడెన్స్ కావచ్చు. స్థానిక ఎన్నికలలో పోటీ చేసి పార్టీని బలోపేతం చేయాలని మీటింగులు పెట్టి మరీ చెప్తాండు. తెలంగాణలో కాటగలిసిన పార్టీకి మళ్ళా జీవగంజి పోసి బతికియాలే అని అంటున్నాడు చంద్రం సారు. మొన్నటి ఎన్నికలల్లా చంద్రం సారు పార్టీలు రేవంత్ సార్కు మద్దతు ఇచ్చినందుకు నజరానాగా తెలంగాణలో సైకిల్ పార్టీ పునర్నిర్మాణం చేసేటట్టు చూస్తా అని వాగ్దానం ఏమన్నా చేసిండా తెలియదు కానీ kcr సార్ దిగిపోగానే ఆంధ్రాబాబు మళ్ళా తెలంగాణలో గడ్డ మీద అడ్డమైన రాజకీయాలు చేస్తందుకు వస్తుండు. మొన్నటికి మొన్న senior journalist Pasham Yadagiri sir చెప్పిందే నిజమైతుంది కదా. చంద్రంతోటి కలిసి రాష్ట్రాన్ని మళ్ళా కలిపినా కలుపుతారు ఇల్లు అన్నడో లేదో, తెల్లార వరకల్లా తెలంగాణలో కూడా తెలుగుదేశం పోటీ చేస్తుందని చెప్పిండు చంద్రం సారు. దీన్ని బట్టి congress వాళ్ళ నడుమ చంద్రాలు సార్ నడుమ ఎసొంటి చీకటి ఒప్పందం కుదిరిందో జనమే ఆలోచన చేసుకోవాలి. పాము పడగ నీడసొంటి చంద్రం నీడ తెలంగాణలో పడొద్దని కరకట్టకు దాన్ని తరిమేసిండు kcr సారు. అసొంటి kcr సార్ దిగిపోగానే మళ్ళా రాక్షస మూకలతోటి తెలంగాణ నాగం పట్టించేటందుకు అస్త్రాలతోటి వస్తుండు బాబు సారు. తెలంగాణ జనం హుషారు లేకుంటే ఎవ్వలి పాలన మనకొద్దు అనుకున్నామో వాళ్ళే మన నెత్తి మీద వచ్చి మళ్ళా కూర్చునే రోజులు మళ్ళొస్తాయి అని అంటుండ్రు తెలంగాణ అంటే పాయిరబడేటోళ్ళు. అవును, రాత్రి మీ ఏరియాలలో కరెంటు ఉన్నదా అనుల్లా? మేముండే బస్సు దిక్కైతే తెల్లారంగా నాలుగిటికే పోయింది, పగటీలు వచ్చింది. మా బస్తీలనే అనుకున్నాం కానీ సోషల్ మీడియాలో చూసినాక తెలిసింది పట్నమంతా గదే కథ ఉన్నదట. మరి ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేదందుకు ఎవ్వరి పాలనది? congress వాళ్ళ పాలన. ఇవన్నీ క్వైట్ కామన్ అని సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తుండ్రు నెటిజన్లు. ఎల్బీ నగర్ నుంచి ఆర్సీపురం దాకా, సన్ సిటీ నుంచి ఘట్కేసర్ దాకా, గాజుల రామారం నుంచి శంషాబాద్ దాకా సిటీ నలుమూలల యాడ చూడు కరెంటు కోతలే. మళ్ళా అవేమన్నా సగబెట్టేదందుకు ముందుగానే చెప్పి చేస్తున్నాయా అంటే కాదు, చెప్పక చేయక ఇష్టం వచ్చినట్టు పెడుతున్న కోతలు. జోరెండాకాలంలో అప్రకటిత కరెంటు కోతలతోటి జనాలు సర్కార్ మీద మండిపడుతుండ్రు. కేటీఆర్ సారు పాహిమాం, మీరే కాపాడలే మమ్ముల, మీరున్నప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయింది, ఈ కరెంటు గోసలేంది మాకు తిప్పలేంది, కన్నంటకుంటా కరెంటు కోతలు పెడుతుండ్రు, వర్క్ ఫ్రమ్ హోమ్లు చక్కగా చేసుకొని ఇవ్వకుండా కరెంటు తీస్తుండ్రు, గిదేం దిక్కుమాలిన పాలన అనుకుంటా సోషల్ మీడియాలో కేటీఆర్ సార్కు పోస్టులను ట్యాగ్ చేస్తాండ్రు. మామూలుగా గాలి దుమారం వచ్చినా చిన్న వానొచ్చినా కరెంటు తీస్తారు, కానీ నిన్నటి నుంచి గాలి దుమారం ఏం లేదు, వానలు ఏడవలేదు, అయినా కరెంటు తీస్తారు. మరి ట్రాన్స్ఫార్మర్లలో ఆయిల్ మార్చేటందుకు తీస్తున్నట్టున్నారు పాపం. తండ్రి తంతల మీద ఎగురితే కొడుకు కోనేట్ల ఎగిరిండట. అగో అట్లనే ఉన్నది congress బీజేపీ వాళ్ళ వ్యవహారం. తెలంగాణల రాజముద్రల కాకతీయ కళాతోరణము హైదరాబాద్కు షానైన చార్మినార్ బొమ్మలు ఉండొద్దట. revanth reddy ఆ లోగోలు తీసేసి మంచి పని చేసిండని అంటుర్రంటే రెండు పార్టీలోళ్ళు ఎంత సింకులున్నారో చూడుండ్రి. వారెవ్వా. kcr ఆనవాలు లేకుండా చేయాలన్న ఆరాటపడుట్లా congress వాళ్ళు బీజేపీ వాళ్ళు దొందు దొందే ఉన్నారు. బీజేపీ వాళ్ళు అధికారంలో ఖర్చుడనే ముచ్చట అది ఎన్నడూ జరగని పని. కానీ ఒగాళ్ళ వస్తే మాత్రం ముస్లింల గుర్తులన్నీ తీసేస్తారట, తెలంగాణ రాజముద్రల చార్మినార్ను తీసేస్తారట. గట్ల ఏడ్చింది వీళ్ళ తెలివి. వీళ్ళకేమో మతాల నడుమ చిచ్చులు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునుడు కావాలి, వాళ్ళకేమో kcr పెట్టిన వాటిని మార్చుడు కావాలి. B J P floor leader Eleti Maheshwar Reddy గారి తెలివికైతే జోహార్లు చెప్పాలనిపిస్తుంది. తెలంగాణ చిహ్నాలకెళ్ళి ముస్లింల చిహ్నాలు ఏమి ఉండకుండా చేస్తాడట. రేవంత్ సర్కారు కొత్తగా తెద్దామనుకుంటున్న లోగోల కాకతీయుల కళాతోరణం చార్మినార్ను తీసేసి అమరుల స్తూపాన్ని పెట్టిండు కదా, అగో అట్లా మంచి పని చేసిండట. రేవంత్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం అంటున్నాడు. అట్లనే మలిదశ ఉద్యమంలా congress సర్కారే మూడు వందల డెబ్బై మందిని పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపింది. వాళ్లే మళ్ళీ అమరవీరుల స్తూపాన్ని లోగోల పెడతామంటున్నారంటే సమర్థిస్తున్నా అంటున్నాడు. అందుకే ఇలా సోయికి జోహార్ అనేది. తెలంగాణలో ఎసొంటి లీడర్లు మోపైనరు చూడుండ్రి. పచ్చడి తెలంగాణను మత రాజకీయాల చిల్లర రాజకీయాలతో ఆగం పట్టిస్తురు కదా అని సగటు తెలంగాణ ప్రేమికులు రంది పడుతుండ్రు. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చేటప్పుడు గిసంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.